నమస్తే, welcome to idtv Hyderabad Zindabad. నేను మీ శ్రావణి. హైదరాబాద్ ఒక మహానగరం. ఈ మహానగరంలో నిజాం కాలానికి సంబంధించిన చరిత్ర ఎంతో దాగి ఉంది. ఈ చరిత్రలో భాగంగా వేరొక దేశానికి సంబంధించిన ఒక ప్రాంతం హైదరాబాద్లో ఉంది. ఆ ప్రాంతం ప్రస్తుతం ఎక్కడ ఉంది? ఆ ప్రాంతాన్ని ఏమని పిలుస్తున్నారు? ఆ ప్రాంతంలో ఎవరు నివసిస్తున్నారు? హైదరాబాద్లోని మసబ్ ట్యాంక్ అనే ప్రాంతానికి అతి సమీపంలో ఉంది Ac Guards అనే ప్రాంతం. Ac Guards అంటే African Cavalry Guards. ఆ ప్రాంతానికి Ac Guards అనే పేరు ఎందుకు వచ్చింది? African Cavalry Guards అని ఎవరిని పిలుస్తారు? ఆ ప్రాంతం వెనక, ఆ పేరు వెనక దాగున్న చరిత్ర గురించి తెలుసుకుందాం. African Cavalry Guards అంటే ఆఫ్రికాలోని సిద్ది కమ్యూనిటీకి చెందినవారు. వీరిని నిజాం ఆరవ రాజైన మీర్ మెహబూబ్ అలీ ఖాన్కు బహుమానంగా వనపర్తి రాజు సౌత్ ఈస్ట్ ఆఫ్రికాలోని అబిసీనియా అంటే ప్రస్తుతం ఇథియోపియాగా ఉన్న దేశం నుంచి తీసుకురావడం జరిగింది. వనపర్తి రాజు నిజాంలకు ప్రత్యేక రక్షణ కల్పించేందుకు 300 మంది సభ్యులతో కూడిన తూర్పు ఆఫ్రికా దళాన్ని బహుమానంగా ఇచ్చారు. వారినే ఆఫ్రికన్ క్యావల్రీ గార్డ్స్గా పిలుస్తారు. వీరు నిజాం రాజుకు ప్రత్యేకమైన రక్షణ కల్పించడమే కాకుండా గుర్రాలను పెంచడం, మార్ఫా సంగీతాన్ని వాయించడం చేసేవారు. హైదరాబాద్లోని తొలి సిద్ధి సంగీత బ్యాండ్లలో ఒకటి మార్ఫా. నిజాం సైన్యంలో సేవ చేస్తున్న కాలంలో మిలిటరీ బ్యాండ్ కోసం ఈ మార్ఫాని వాయించేవారు. ప్రస్తుతం సమాజంలోని అంచున నివసిస్తున్న అత్యంత మినహాయించబడిన సమూహాలలో ఒకరు African Cavalry Guards. వారిలో 4000 మందికి పైగా ఇప్పుడు చింతల్ బస్తీ మరియు బార్కాస్లలో విస్తరించి ఉన్నారు. మార్ఫా అండ్ డాఫ్ సంగీతాన్ని వాయించడం ద్వారా జీవనోపాధి పొందుతున్నారు. మరుగున పడిపోతున్న మన చరిత్రను వెలుగులోకి తీసుకుని వచ్చే మా ప్రయత్నంలో మరిన్ని చరిత్రాత్మక విషయాల గురించి తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి idtv Hyderabad Zindabad.